Hi friends, good morning. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక పొద్దున్నే 4 గంటలకు లేచి ఇంటి ముందు ముగ్గేసుకొని చూడండి ఫ్రెండ్స్, పూజ చేసుకోవడం పూర్తి అయిపోయింది. మా ఝాన్సీ నేను కలిసి పూజ చేసుకున్నాం. పూజ పూర్తి అయిపోయింది. శివుడి దగ్గర మాత్రం ఉసిరికాయ దీపాలు పెట్టాం. 4 గంటల నుంచి 5:30 11:00 కల్లా దీపాలు వెలిగించడం అయిపోయింది. ఒత్తులు కూడా ముట్టించేసాం. మేము ప్రతి సంవత్సరం ఒత్తులు ముట్టించేసుకుంటాం 5:30 కల్లా. అలాగే ఈ సంవత్సరం కూడా చేసుకున్నాం. మాకు తోచిన విధానంలో పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. శివయ్య అనుగ్రహం ఎప్పటికీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరూ లేసారా? పూజలు అయిపోయాయా? ఆ గణపతి అయ్య కూడా మనని ఎప్పుడు చల్లగా చూడాలి. అమ్మవారు ఎప్పుడు మనల్ని దీవిస్తూ ఉండాలి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా నేను. ఇక తులసి కోట దగ్గర అయితే మాత్రం మేము ఇలా 365 ఒత్తులు వెలిగించుకుంటాం. ఇగో పూజ స్టార్ట్ అయింది తులసి కోట దగ్గర. మా ఝాన్సీ అయితే 365 ఒత్తులు వెలిగిస్తుంది. పొద్దున్నే ఆమెకి వీడియోలో కనపడడం ఇష్టం లేదు, అందుకే ఓన్లీ ఒత్తులు వెలిగించేది మాత్రమే తీసేసాను, వీడియో తీసాను. మీ అందరూ దీపాలు పెట్టడం అయిపోయిందా? ఒత్తులు వెలిగించారా? ఈవినింగ్ అయితే గుడికి వెళ్తాను, 1000 స్తంభాల టెంపుల్కి ఈవినింగ్ వెళ్తాం. మా ఝాన్సీ ఒత్తులు వెలిగించుకోవడం అయిపోయిన తర్వాత ఇక నేను స్టార్ట్ చేస్తున్నా ఇప్పుడే. ఇద్దరం ఒక దగ్గర కూర్చోవడానికి కుదరదు, అసలు ఇరుకు ఇరుకున్నది స్థలం. ఇక్కడ నీళ్ళలో దీపాలు వదులుకోవడానికి అయితే అరటి డొప్పలు దొరకలేదు, ఇక్కడ అవైలబుల్గా లేవు కాబట్టి ఇగో ప్లేట్లో ఇస్తారా ప్లేట్లో పెట్టేసి వదులుతున్నా. ఊర్లలో అయితే మాత్రం అరటి డొప్పలు పోయిన సంవత్సరం దాకా మా ఇంట్లోనే పెద్ద చెట్టు ఉండేది, అరటి డొప్పలు దొరికేటి. ఇక్కడ అవి అయితే దొరకలేదు.
మాకు తోచిన విధానంలో అయితే పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే వాయిస్ చెప్తున్నాను కాబట్టి కొద్దిగా ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే క్షమించండి. మీ అందరూ నా వీడియోని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్, నా వీడియోలో ఎక్కడైనా వాయిస్ బ్రేక్ అయ్యి కొద్ది కొద్దిగా ఏమైనా తప్పులు ఉంటే ఫ్రెండ్స్ అందరూ క్షమించాలి. మీ అందరి సపోర్ట్తోనే ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్.